అందరికీ నమస్కారం. జనవరి ఒకటి నుండి ఇంటింటికి కూడా ఇవన్నీ పంపిణీ చేయాలని సీఎం అయితే కనుక సంచలన ఆదేశాలు జారీ చేశారు. దానికి సంబంధించిన వివరాలు కంప్లీట్గా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ముఖ్యమంత్రి జగన్ మరొక కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. వివరాలు చూసుకున్నట్లయితే కనుక వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కింద ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఉచిత వైద్యం కార్యక్రమంపై సీఎం జగన్ కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. వివిధ మండల కార్యాలయాల నుంచి అధికారులు, వైద్య ఆరోగ్య సిబ్బంది, ఇతర ప్రజాప్రతినిధులు సమీక్షలో పాల్గొన్నారు. ఆరోగ్యశ్రీ కార్యక్రమం దేశ చరిత్రలోనే చారిత్రక ఘటనగా నిలిచిపోతుందని సీఎం జగన్ అన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా, గతంలో ఎప్పుడు కూడని ఎప్పుడు కూడా చూడని విధంగా ఆరోగ్యశ్రీని పేదవాడికి మరింత చేరువ చేస్తున్నామన్నారు. వైద్యం కోసం అప్పుల పాలయ్యే పరిస్థితి ఏ పేదవాడికి ఉండదనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ పరిమితిని పెంచామన్నారు. ఇరవై ఐదు లక్షలకి ఆరోగ్యశ్రీ పరిమితిని పెంచుతున్నామన్నారు. ఇంకా అంతేకాకుండా ఇందులో ఆరోగ్య సురక్ష టూ అని ఒక కార్యక్రమం పెట్టారు. ఆరోగ్య సురక్ష కార్యక్రమం ద్వారా రోగులకు సంబంధించిన డేటాబేస్ తీసుకొచ్చి వారికి సరిగ్గా చేయూతనిస్తున్నారా లేదా అని చూడాలి. డాక్టర్ రెఫరల్, అంతేకాక వారికి కావలసిన మందులన్నీ అందుతున్నాయా లేదా అనే దానిపై సమీక్ష అయితే చేయాలని చెప్పారు. ఇక జనవరి ఒకటి నుంచి మందులు ఏవైతే వాళ్ళు కొనుక్కుంటున్నారో అవన్నీ కూడా ఉచితంగా డోర్ డెలివరీ ద్వారా, అంటే ఇంటికే వచ్చేస్తాయి. ఏ మందులు కొనుక్కుంటున్నారో ఏంటో అనేది ఇంటికే పంపిణీ చేస్తామన్నారు. ఆరోగ్య సిబ్బంది ఇండెంట్ పంపితే సెంట్రల్ డ్రగ్ స్టోర్ నుంచి మందులన్నీ పోస్టల్ సర్వీస్ ద్వారా విలేజ్ క్లినిక్ అందుతాయి. అక్కడి నుంచి ఆరోగ్య సిబ్బంది రోగులకు మందులు అందజేస్తారు. రెఫరల్ కేసులకు సంబంధించి ప్రయాణ ఖర్చుల కింద మూడు వందలను ప్రభుత్వమే అందిస్తుంది. ఇవన్నీ జగనన్న ఆరోగ్య సురక్ష టూలో భాగంగా అయితే చేపడతారు. జనవరి ఒకటి నుంచి కార్యక్రమం ప్రారంభమవుతుందని సీఎం జగన్ అయితే చెప్పారు.